నొక్కామా, అర్థమైందా? ఫ్యాన్కి నొక్కామా సైకిల్ పడిందా, పువ్వుకు నొక్కామా సైకిల్కి పడిందా, ఇంకోటి నొక్కామా సైకిల్ పడిందా, లేదా బీజేపీ పడిందా అనేది అంతే ముఖ్యం మాకు, అంతే. అది
ఇంకా అలవాటు వేసుకునే పరిస్థితి ఉండదు.
అస్సలు సంబంధం లేదు, లేదు ఆ మాట అనబాకండి. ఓటు వాళ్ళే వేస్తారు, నొక్కేది వాళ్ళే, పడటం వేరే సంగతి, తర్వాత సంగతి. అది
ప్రజాస్వామ్యంలో కరెక్ట్ అంటారు అది. అలా
ఎవరు అడుగుతారు? అది మా పార్టీ అధికారం ఉంది, ఈవీఎంలు మా ఇంట్లో ఉన్నాయి, ఎవరు అడుగుతారు? అది ఎన్ని సమాధానం చెప్పాలి దానికి? ఆ, అవసరం లేదు. ఈవీఎంలు మా ఇంట్లో ఉన్నాయి, అర్థమైందా? మా ఇష్టం అండి అది. ఏదో చిన్నప్పుడు బొమ్మలు ఉండే చూడు, మా ఇంట్లో బొమ్మలు ఉండే కదా, కీ ఇస్తాం, ఆ, అదేమైంది బొమ్మ కీ ఉన్నచ్చే పాడుతూ ఉంటుంది అంతే.
అవును.
ఈవీఎం ఫుల్ ఛార్జింగ్ పెట్టామా చాలు, అంతే.
ప్రజెంట్ జనవరి జనవరి నుంచి జన్మభూమి కమిటీలు మళ్ళా మొదలవుతుంది. కొత్త పెన్షన్లు అంటారు. మళ్ళీ ఈ- ఈ రోజు నుంచి పెన్షన్ సర్వే చేస్తున్నారు. వైసీపీ వాళ్ళు పెన్షన్ తీసేస్తారు ఇప్పటికే లక్ష అరవై ఐదు పెన్షన్ తీసేసి చెప్తారు.
ఆ జగన్మోహన్ ఆ జగన్మోహన్ రెడ్డి అందరికి పెన్షన్లు ఇచ్చాడు, అర్హులంట.